మొన్న జరిగిన ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ సరిగా పర్ఫామ్ చేయలేదు. ఏది ఎంపీ ఎలక్షన్స్లో జనరల్గా అబ్కీ బార్ చార్ సో బార్ అనే నినాదంతో భారతీయ జనతా పార్టీ ఎలక్షన్స్కి వెళ్ళింది. కానీ అనుకున్న స్థాయిలో పర్ఫామ్ చేయలేకపోయింది. కనీసం కావాల్సిన మెజారిటీ కూడా రాలేదు. వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి. చాలామంది అనుకున్నారు నరేంద్ర మోడీ గ్రాఫ్ తగ్గిపోయింది, మోడీ ఇంకా బీజేపీ మోడీ యొక్క అస్త్రాలు పనిచేయవు, జనాలు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారని. కానీ తర్వాత వచ్చిన ఎలక్షన్స్ ఏదైతే జనరల్ ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ అయిపోయాయో తర్వాత మనకి హర్యానా రిజల్ట్ కాంగ్రెస్కి పెద్ద దెబ్బ కొట్టింది. అసలు అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా హర్యానాలో కాంగ్రెస్ వస్తాయని చెప్పారు, కాంగ్రెసే వస్తుందని నేను కూడా అనుకున్నాను. కానీ అక్కడ బీజేపీ హిస్టరీని తిరిగి రాసింది, ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. అదేవిధంగా ఇప్పుడు సేమ్ మహారాష్ట్ర, మహారాష్ట్రలో అయితే భారతీయ జనతా పార్టీ ఎప్పుడు చేయని విధంగా పర్ఫామ్ చేసింది. యాక్చువల్గా ఇండియా కూటమికి రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ ఎలక్షన్స్లో ఎక్కువ స్థానాలు వచ్చాయి మహారాష్ట్రలో. అదేవిధంగా ఇప్పుడు కూడా అసెంబ్లీ స్థానాలు వస్తాయి, ఇండియా కూటమి గవర్నమెంట్ ఫామ్ చేస్తా అనుకున్నారు. కానీ జనాలు తీర్పు వేరే విధంగా ఇచ్చారు. ఇక్కడ బేసిక్గా ఎందుకు మహారాష్ట్ర ఎలక్షన్స్ ఇంత ఇంపార్టెంట్ అయ్యాయంటే, ఎన్సీపీ నుంచి అజిత్ పవార్, శివసేన నుంచి షిండే ఇద్దరు కూడా వాళ్ళు స్థాపించిన పార్టీలు కావు, ఆ పార్టీలో క్రియాశీలక వ్యక్తులు. వాళ్ళు బయటకు వచ్చి ఆ పార్టీ మాది అని చెప్పేసి ఆల్రెడీ షిండే అయితే శివసేన పార్టీ సింబల్ కూడా తీసేసుకున్నారు. అజిత్ పవార్ ఎన్సీపీ, శివసేన షిండే అని చెప్పేసి రెండు భాగాలుగా విడిపోయాయి. వీళ్ళందరూ కలిసి బీజేపీ తోటి జట్టు కట్టి ఈసారి అసెంబ్లీ ఎలక్షన్లో పోటీ చేయడం జరిగింది. భారీ విజయం, భారతీయ జనతా పార్టీ కూడా చాలా భారీ విజయం ఇది. భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ లేని విధంగా ఈసారి నూట ముప్పై రెండు స్థానాల్లో సింగిల్గా గెలిచి అతిపెద్ద పార్టీగా మహారాష్ట్రలో అవతరించింది. శివసేన షిండేకి యాభై ఏడు, ఎన్సీపీకి నలభై ఒకటి, ఉద్ధవ్ థాకరే శివసేనకి ఇరవై, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి పదహారు, ఎన్సీపీకి పది, ఈ విధంగా ఆ విధ అక్కడ సీట్లు గెలుచుకున్నారు. కానీ అతిపెద్ద పార్టీగా నూట ముప్పై రెండు స్థానాలు గెలిచి భారతీయ జనతా పార్టీ అతిపెద్ద పార్టీగా అవతరించింది. సో ఇప్పుడు ఇక్కడ ఎన్సీపీ, శివసేన షిండే, బీజేపీతో కలిసి వీళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరు ఇంతవరకు తెలవలేదు. కాకపోతే నాకు తెలిసి మోస్ట్ ఆఫ్ the chances షిండేకే ఉన్నాయి. అయితే ఫర్దర్ అవుతుంది చెప్పలేము. కానీ ఇక్కడ మహారాష్ట్ర ఎలక్షన్స్లో బీజేపీ ఈ విధమైన పర్ఫామ్ చేసి ఇంకా ప్రజల్లో బీజేపీ విశ్వాసాన్ని కోల్పోలేదు, ఇంకా ప్రజల్లో బీజేపీ నిలిచి ఉందని చెప్పేసి మరొకసారి ప్రూవ్ అయింది. కాంగ్రెస్ ఎక్కడ కూడా సరైన పర్ఫార్మెన్స్ చేయలేకపోతుంది. మీరు చూసుకుంటే ఏదో ఇండియా కూటమి వేరే పార్టీలతో డిపెండ్ అయ్యి ఆ విధంగా పర్ఫామ్ చేయగలుగుతుంది తప్ప సింగిల్గా మాత్రం ఎక్కడ మెజార్టీ సాధించలేకపోతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మహారాష్ట్రని తీసుకుందాం. ఇక్కడ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పదహారు సీట్లు వచ్చాయి. కనీసం ఉద్ధవ్ థాకరే శివసేనకి వచ్చిన సీట్లు కూడా రాలేదు. ఉద్ధవ్ థాకరే శివసేనకి ఇరవై సీట్లు దాకా వచ్చాయి. పదహారు సీట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది కాంగ్రెస్. ఇక్కడ కాదు, ఎక్కడ చూసినా కాంగ్రెస్ ఇండియా కూటమిలో భాగంగా వేరే బీజేపీని ఓడించాలని చెప్పేసి కాంగ్రెస్ వేరే పార్టీలతో జతకడుతుంది. కానీ కాంగ్రెస్ తన ఉనికిని తాను కోల్పోతుందని మాత్రం గ్రహించలేకపోతుంది. బీజేపీని ఢీ కొట్టాలంటే బీజేపీ కన్నా బెటర్గా పర్ఫామ్ చేయాలి, బీజేపీ కన్నా బెటర్గా ఏదైనా చేస్తామని చెప్పాలి తప్ప ఎంతసేపటికి రాజ్యాంగము, అదాని, అంబానీ ఈ విధమైనటువంటి విషయాల మీద కాంగ్రెస్ దృష్టి పెడుతుంది. అందుకే కాంగ్రెస్ ప్రతి చోట పోటీ చేసిన ప్రతి చోట ఓటమినే చవిచూస్తుంది. ఇకపోతే బీజేపీ ఎస్పెషల్లీ మహారాష్ట్రలో బీజేపీకి చాలా పట్టుంది. ఎందుకంటే మహారాష్ట్ర బేసిక్గానే హిందూ కమ్యూనిటీ, హిందూ పోలరైజేషన్ ఓట్లు ఎక్కువగా ఉంటాయి. మహారాష్ట్రలో బీజేపీకి ఫస్ట్ నుంచి కూడా మంచి పట్టుంది. అది కూడా శివసేనతో కలిసి పోటీ చేయడం వల్ల ఇంక ఆ కొలైడ్లోనే గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారు. ఎప్పుడైతే బాలాసాహెబ్ ఠాక్రే ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు కూడా పోటీలు ఎన్నికల్లో ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఆయన ఎప్పుడు కూడా పదవులు కావాలని ఆశించలేదు. కానీ ఆయన వారసుడిగా చెప్పుకున్న ఉద్ధవ్ ఠాక్రే మాత్రం పోటీ చేయకుండా ముఖ్యమంత్రి పదవి కావాలని చెప్పేసి ఆ పదవి దొరకపోయేసరికి ఆగర్భ శత్రువైన కాంగ్రెస్తో చేతులు కలిపి ముఖ్యమంత్రి పదవి కోసం గేమ్స్ ఆడాడు. ఇప్పుడు ప్రజలు క్లియర్గా మ్యాండేట్ ఇచ్చారు షిండే శివసేనకి. ప్రజలు నమ్మలేదు, ఉద్ధవ్ ఠాక్రే నమ్మలేదు. సో ఇప్పుడు గోయింగ్ ఫార్వర్డ్ మొత్తం శివసేన అనేది షిండేకి కంట్రోల్లోనే వస్తుందని అనడంలో అతిశయోక్తి లేదు. ఇకపోతే షిండే బీజేపీ వీరిద్దరి రిలేషన్షిప్ కంటిన్యూగానే ఉండాలి. ఎక్కడైనా సరే వీళ్ళు ముఖ్యమంత్రి పదవి కోసం గొడవ పెడితే మధ్యలో మూడో వ్యక్తికి అవకాశం ఇచ్చినట్టయితుంది. ఓకే, ఇప్పుడు వాళ్ళు గేమ్ ప్లే చేయని కూడా వాళ్ళ దగ్గర నెంబర్ లేదు. ఎలా అయినా సరే వీళ్ళే గవర్నమెంట్ ఫామ్ చేయాల్సిందే. కానీ ఒకవైపు మోడీ మంత్ర, ఒకవైపు ఫడ్నవీస్ హార్డ్ వర్క్, ఒకవైపు షిండే హార్డ్ వర్క్, ప్లస్ మన తెలుగు రాష్ట్రాల నుంచి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. ఇంత చేసిన తర్వాత కూడా ఇంకొక శక్తి అక్కడ కీ రోల్ పోషించింది, అదే ఆర్ఎస్ఎస్. యాక్చువల్గా ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్ నాగ్పూర్ మహారాష్ట్రలో ఉంది. మామూలుగానే ఆర్ఎస్ఎస్ ప్రభావం అన్ని రాష్ట్రాల్లో ఉంటుంది బీజేపీకి. అట్లాంటిది R S S head quarter head quarter అయినటువంటి మహారాష్ట్రలో వాళ్ళకి ఈజీగా వదిలిపెడతారా? వాళ్ళు చాలా గ్రౌండ్ వర్క్ చేశారు. అన్ని హిందూ సంఘాలని మమేకం చేసి వాళ్ళందరి ఓటుని ఎక్కడా చీలకుండా ఒక్కొక్క ఇంట్లో నుంచి ఐదారు ఓట్లు పడేలా, ఎంతమంది ఉంటే అంతమంది, ఐదారు ఓట్లు అంటే దొంగ ఓట్లు కాదు, ఎంతమంది ఉంటే అంతమంది అందరూ బీజేపీకి ఓట్లు పడేలా ఆర్ఎస్ఎస్ చాలా కృషి చేసింది. ఇక్కడ ఆర్ఎస్ఎస్ యొక్క పాత్ర చాలా ఉంది ఈ బీజేపీ గెలుపులో. ఏదేమైనప్పటికీ మళ్ళీ మహారాష్ట్ర ప్రజలు బీజేపీని ఆదరించి ప్రజల గుండెల్లో ఇంకా బీజేపీ ఉందని చెప్పేసి, ఎక్కడ కూడా మోడీ చరిష్మా తగ్గలేదని చెప్పేసి మళ్ళీ ఒకసారి ప్రూవ్ చేశారు. కాంగ్రెస్ మహారాష్ట్రలో చాలా ఫ్రీ పథకాలు ఇస్తాం, కులగణన చేస్తాం, రిజర్వేషన్ విషయంలో ఫిఫ్టీ పర్సెంట్ దాన్ని తీసేస్తాం, ఎన్ని హామీలు ఇచ్చినా కాంగ్రెస్ ఓటమిని ఎవరు ఆపలేకపోయారు. డెవలప్మెంట్ గురించి మాట్లాడాలి, ఎప్పుడు ఫ్రీ బీస్ ఇస్తా అంటే కుదరదు. మన తెలుగు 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 రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ ఇలాగే ఉచిత పథకాలని ఆశగా చూపించి తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. కర్ణాటకలో కూడా అంతే. డెవలప్ చేయండి, డెవలప్ చేసి అధికారం అడగండి. బీజేపీ ఎక్కడ కూడా ఫ్రీ బీస్ చేస్తా అని చెప్పట్లేదు. బీజేపీ ఎప్పుడు కూడా ఫ్రీ బీస్ మీద డిపెండ్ అవ్వలేదు. కానీ కాంగ్రెస్ అధికారం కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడింది. కానీ మహారాష్ట్ర ప్రజలు తిరస్కరించారు. ఎప్పటికైనా కాంగ్రెస్ బీజేపీ లెక్క ఆలోచించి రాజకీయంగా ముందడుగులేస్తే తప్ప ఆ పార్టీ తమ ఉనికిని కాపాడుకోవడం కష్టమనిపిస్తుంది. భారతీయ జనతా పార్టీ మోడీ తర్వాత ఆ స్థాయిలో మళ్ళీ జనాలని ఆకర్షించే నాయకుడు ఇంకొకరిని తయారు చేసుకునే అవసరం ఎంతైనా ఉంది. ఆర్ఎస్ఎస్ సపోర్ట్ ఎలాగో ఉంటుంది, కానీ మోడీ తర్వాత ఎవరనేది బీజేపీలో ఇప్పటికీ ప్రశ్నగానే మిగిలిపోతుంది. ఈ ఆన్సర్ ఎవరు చెప్పలేకపోతున్నారు. అలాంటి నాయకుడిని బీజేపీ తయారు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదేమైనప్పటికీ వేచి చూడాలి మహారాష్ట్ర సీఎం ఎవరనేది. మళ్ళీ ప్రజల్లో బీజేపీ యొక్క పర్ఫార్మెన్స్ తగ్గలేదని మహారాష్ట్ర ఎన్నికలు ప్రూవ్ చేశాయి. Thanks for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. జై హింద్, జై భారత్.